మీరు చూడగలుగుతారు, kurnool నియోజకవర్గంలో ప్రతి వాడలో, ప్రతి గల్లీలో drains, roads, water pipe lines పనులు జరుగుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి అని చెప్పి చెప్పడం జరిగింది. రెండు నాకు రెండు కళ్ళు లాంటివి అని చెప్పి మా kurnool నగరానికి ముఖ్యంగా, మరీ ముఖ్యంగా మాకు ప్రతి సచివాలయం కూడా 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి, ఇంతకుముందు 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల్లో ఏ అభివృద్ధి అయితే జరగలేదు, దానికన్నా మెరుగ్గా ఈరోజు మనం చేస్తున్నామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఇదే పరిస్థితి ప్రతి వార్డులో కూడా ఉంది. మాకు దొరికింది మాకు ఈ 5 సంవత్సరాల్లో 2.5 సంవత్సరాలు మాత్రమే. 2.5 సంవత్సరాలు కోవిడ్ కరోనాతోనే పోరాటానికి సరిపోయింది. కానీ ఈ 2.5 సంవత్సరాల్లోనే కూడా దాదాపు 18 నెలలు ప్రజల్లో ప్రతి ఇంటికి వెళ్లి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రతి ఇంటి దగ్గర, ప్రతి గల్లీ దగ్గరలో ఎక్కడెక్కడ ఏమేమి సమస్య అని చెప్పి నోట్ చేసుకొని మరి ప్రతి పని కూడా మేము చేసుకుంటూ వెళ్తున్నాము. దాదాపు 70 to 80% పనులన్నీ అయిపోతాయి. ఒక 10-20% పనులు ఒక పనికి ఇంకో పనికి లింక్ ఉంటది కాబట్టి అది అయిపోయిన తర్వాతనే ఇంకో పని చేయగలుగుతాం. కాబట్టి అట్లాంటివి ఏవైతే ఉంటాయో అవి మాత్రం మిగిలిపోతాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం. కొత్తపేట 50th వార్డులో అక్కడ ఒక 20 లక్షల రూపాయలతో రోడ్ వరకు, ఇక్కడ ఒక 11 లక్షల రూపాయలతో రోడ్ వరకు ఇది కంప్లీట్ అయిపోయింది. అది కంప్లీట్ కాబోతుంది, ఇప్పుడే చూపిస్తున్నా కదా మీకు. సో ఇది ఈ రోడ్ కూడా చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉండింది. మీరు చూడగలుగుతారు, కంప్లీట్ మెయిన్ రోడ్డుకు పోయి అటాచ్ అవుతుంది. అలాగే మళ్ళీ ఈ వీధిలో కూడా ఇట్లా మన అల్మాస్ ఫంక్షన్ హాల్కు పోయే వీధిలో కూడా మొత్తం కంప్లీట్ గా రోడ్ వేయడం జరిగింది. ముందర ఒకటి చాలా పెద్ద కాలువ వేయడం జరిగింది. సార్ బతాओ సాహెబ్, वो కాలువ का है अच्छा కాలువ
हाँ, तो खत्म डालो, बहुत अच्छी डालो, बहुत ज्यादा अच्छी, हाँ, बहुत अच्छी डालो, अच्छी है, जबरदस्त, बहुत फायदा है इसकी।
सर, अच्छा है కాలువ, आपको किससे फायदा हो रहा है? మీరు చూసుకోగలిగితే ఇది చాలా పెద్ద కాలువ కూడా ఆ రోజు జీహెచ్ఎంసీలో చెప్పిన తర్వాత చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ కొత్తపేటలో ఉండే గేర్లో అన్ని కాలువ నీళ్ళన్నీ కూడా ఇదే కాలువ నుంచి పోయి ఎగ్జిట్ అయ్యే పరిస్థితి. కానీ ఇక్కడ ఈ కాలువ మొత్తము పగిలిపోవడం వల్ల అసలు కాలువ లేని పరిస్థితి ఉండేది. దానికోసం ఈ రెండు దిక్కులు కూడా మొత్తము ఎప్పుడు చూసినా కాలువ నీళ్లతో నిండిపోయి ఇక్కడంతా దోమలు, వాసన, ఇక్కడ చెట్లు, చాలా సమస్య ఉండేది ఈ రోజు. ఇప్పుడు ఈ కాలువ కట్టేసిన తర్వాత ఇక్కడ అదంతా నివారణ జరిగింది. ఇక్కడ ఉండే వాసులు కూడా వాళ్ళే చెప్తున్నారు, చాలా బాగా అయింది మాకు, లేదంటే ఇక్కడ ఎంతో ఇబ్బంది అయ్యేది, అసలు ఈ ప్రాంతంలో మేము వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఇక్కడంతా మొత్తము మురుగునీళ్లు ఆగిపోయేవి, ప్లస్ దోమలకి ఒక అడ్డా అయిపోయేది అని చెప్పి. సో ఇట్లాంటి ఈ కాలువ పని కంప్లీట్ కావడం వల్ల ఈ ఏరియా ఈ వాళ్ళకి అందరికీ కూడా చాలా ఎంతో మేలు జరిగింది. ఇది కూడా గడప గడప మన ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతోనే ఈ పని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. बोलो हजरत, काम अच्छा हुआ ये नाली की वजह से?
आवाज दो तो मैं माइक पकड़ रहा हूँ, तुम बात करो।
అతాలా హుసేని దర్గా కాలువ కట్టించినారు, చాలా బాగుంది. ఇక్కడంతా దోమలు అన్నీ చాలా భయంకరంగా ఉండింది. పిల్లలకు రోగాలు అన్నీ వచ్చినాయి. చేసినందుకు చాలా బాగుంది. సారు దగ్గరుండి చేయించినారు.
बहुत अच्छा कर रही हुकूमत की सरजमीन पर। अस्सलाम वालेकुम। kurnool की सरजमीन पर जब hafeez khan आए, जब सी रोड़ा नालियाँ साफ सफाई नीटनेस बहुत अच्छा कर रहे हैं, उनका शुक्रगुजार हूँ। हमारे शेख अहमद साहब का भी मैं शुक्रगुजार हूँ। हर गली में रोड, हर गली में नाली, पब्लिक के पास क्या हालत है, हमें कैसा काम कराना है, ये हुकूमत में कैसे कामगिरी लेना है, हर चीज़ को भी तवज्जो दे रहे हैं हमारे mla साहब hafeez khan साहब का शुक्रिया अदा करूँ।
గారి వీధి అని చెప్తారు. దాంట్లో కూడా ఈ రోడ్డు మొత్తం వేపించడం జరిగింది. లోపల అక్కడ ఒక ఇది కూడా ఉంది, బాయిల్ లెక్క ఉంది. అక్కడ కూడా మొత్తం కంప్లీట్ గా ఈ రోడ్ వర్క్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది కూడా జీజీఎంపీలో వచ్చినప్పుడు చెప్పిన వెంటనే ఈ రోడ్ వర్క్ కూడా కంప్లీట్ చేయించడం జరిగింది. మీరే చూడగలుగుతారు మీ కళ్ళారా.